సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఎంపీ మాధవనేని రఘునందన్ రావు చేతుల మీదుగా బీజేపీ పార్టీలో భారీ చేరికలు. ప్రజ్ఞాపూర్ ప్రజ్ఞా గార్డెన్లో బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు మనోహర్ యాదవ్, కొత్తపేట రామ్రెడ్డి, బీజేపీ పార్టీ నాయకులు గాడిపల్లి భాస్కర్, బండారి మహేష్, అనూప్, మేరా శ్రీను, ఉప్పల మధుసూదన్ గుప్తా తదితరులు హాజరయ్యారు.
పన్నెండవ వార్డు నుంచి C H Sai Kumar, C H Rajesh, C H Mahesh, Satyanarayana Swamy, Anil, P Subhash, Nagaraju, Srinivasachari, Shiva, C H Narasimhulu, C H Swamy, Raju, Balakishan, Shiva, P Narasimhulu, P Yadagiri. స్వాగతం తెలియజేస్తా ఉన్నాం చూడండి.
పన్నెండవ వార్డు నుంచి కూడా మన ఆర్ఎన్ఆర్ కాలనీ నుంచి పెద్ద ఎత్తున పార్టీలో చేయడానికి చేరడానికి ముందుకు వస్తున్నారు. వాళ్ళకు స్వాగతం సుస్వాగతం. కనకరాజు గారు, సంతోష్, పదవ వార్డు నుంచి చంద్రం గారు, లక్ష్మణ గారు, మాజీ ఎంపీటీసీ, లక్ష్మణ గారు, లక్ష్మణ మాజీ సర్పంచ్ లక్ష్మణ గారు వేదికపైకి రాగలరు. ఆర్ఎన్ఆర్ కాలనీ వాళ్ళు లక్ష్మణ గారు, బాబు ఇటు ఇటు ఇటు.
భారతీయ జనతా పార్టీ ఈ జిల్లా రథసారథి సోదరుడు బైరిశంకర్ ముదిరాజ్ గారు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఎన్నికల్లో భారతీయ జెండాని భారతీయ జనతా పార్టీ జెండాను ఎగురవేయాలనే లక్ష్యంతో రాష్ట్ర పార్టీ నుంచి ప్రభారిగా నియమితులైనటువంటి శ్రీమతి ఆకుల విజయ్ గారు, గౌరవనీయులు మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ గారు, నలగామ శ్రీనివాస్ గారు, నందన్ గౌడ్ గారు, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్ గారు, కమ్మరి శ్రీనివాస్ గారు, పేర్ల శ్రీనివాస్ గారు, వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ నాయకులు సింగం సత్తయ్య గారు, ఎల్ రామరెడ్డి గారు, శశిధర్ రెడ్డి గారు, అశోక్ గౌడ్ గారు, మాజీ పట్టణాధ్యక్షుడు మదన్న గారు, సీనియర్ నాయకులు రామచంద్రారెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ సర్పంచులు, వివిధ మండలాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి గజ్వేల్ శాసనసభ నియోజకవర్గ మండల పార్టీ అధ్యక్షులు, వేదిక ముందున్నటువంటి అన్నాదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, ఫిబ్రవరిలో జరగనున్న మున్సిపల్ ఎన్నికల్లో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తామని కంకణబద్ధులై ఉదయం పది గంటల నుంచి ఏకాగ్రతతో ఈ సమావేశాన్ని కొనసాగిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు, నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. అయిపోయింది, రెండు నిమిషాలు అయిపోయింది, ఇంకా మూడు నిమిషాలు. అవ్వ పువ్వ ఉడికిందా లేదంటే రెండు మెతుకులు ఉడికి చూసి ఉడికిందా లేదా చెప్తుంది. గజ్వేల్లో గెలుస్తాం, గజ్వేల్లో గెలుస్తామని సార్ వాళ్ళే చెప్తున్నారు. ఎట్లా గెలుస్తామని వెనకాల ఉన్న అడుగుతున్నారు. డౌట్లు వస్తున్నాయి వాళ్ళకి. డౌట్ వస్తుందా? డౌట్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే జర చేతులు ఎత్తు. వచ్చిందా? ఒక ఐదుగురికి డౌట్ వచ్చింది. నేను మెదక్ పార్లమెంట్ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు గజ్వేల్ పట్టణంలో ఎన్ని ఓట్లు వచ్చినాయో ఒకసారి చెప్తా, మీకు అర్థమైతే ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయో తెలుస్తాయి. మూడు ప్రధాన పార్టీలు పోటీ పడ్డాయి. గజ్వేల్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్లు తొమ్మిది వేల ఒక వంద ఎనభై నాలుగు ఓట్లు. ఎన్ని వచ్చినాయి? తొమ్మిది వేల ఒక వంద ఎనభై నాలుగు ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. అప్పటికే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు. కాంగ్రెస్ ఏడున్నదంటే మూడో స్థానంలో ఉంది గజ్వేల్ పట్టణంలో. మీరందరూ ఇంటికి వెనుక గూగుల్ కొట్టి చూడండి. నేనేదో మీకు బూస్ట్ చేయడానికో లేకపోతే అబద్ధాన్ని నిజం చెప్పడానికో చెప్తలేను. గజ్వేల్ పట్టణంలో రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున పార్లమెంట్ జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్లు తొమ్మిది వేల ఒక వంద ఎనభై నాలుగు ఓట్లు. మనం రాష్ట్రంలో అధికారంలో లేము. మెదక్ పార్లమెంట్ లో ఒక్క ఎమ్మెల్యే కూడా బీజేపీ ఎమ్మెల్యే లేడు. కానీ గజ్వేల్ మున్సిపాలిటీలో బీజేపీకి వచ్చిన ఓట్లు ఒక పదివేల నాలుగు వందల నాలుగు ఓట్లు వచ్చినాయి. ఎన్ని వచ్చినాయి? అప్పుడే పదివేల నాలుగు వందల నాలుగు ఓట్లు ఎవరికి వచ్చినాయి? భారతీయ జనతా పార్టీకి కాషాయం కండువాకి గజ్వేల్ మున్సిపాలిటీ వచ్చినాయి. అధికారంలో ఉన్న కాంగ్రెస్ కంటే ఎన్ని ఓట్లు ఎక్కువ వచ్చినాయి? పదివేల నాలుగు వందల నాలుగులోకి వెళ్ళి తొమ్మిది వేల ఒక వంద ఎనభై నాలుగు ఓట్లు తీసేస్తే మనకు వచ్చిన మెజారిటీ ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఓట్లు కాంగ్రెస్ కంటే భారతీయ జనతా పార్టీకి గజ్వేల్ మున్సిపాలిటీ ఎక్కువ వచ్చినాయి. తెలుసా డౌట్ ఉందా ఇంకా? అరే నువ్వు వీళ్ళిద్దరే చెప్పినావు, మనది కాంగ్రెస్ చెప్పిన వాళ్ళ, పదేళ్ళు పాలించిన వాళ్ళు, ఫామ్ హౌస్లు కట్టుకున్న వాళ్ళు, ఆరు అడుగులు ఉన్న వాళ్ళు, ఊకే ఇట్లా అరణ వీళ్ళ గురించి కూడా చెప్పొద్దని మనల్ని అడుగుతా ఉన్నారు. పదేళ్ళు పాలించి మెదక్ పార్లమెంట్ లో ఆరుగురు టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉంటే గజ్వేల్ మున్సిపాలిటీ నుంచి గెలి గజ్వేల్ నుంచి గెలిచిన ఆయన పదేళ్ళు ముఖ్యమంత్రి ఉంటే టిఆర్ఎస్ పార్టీకి గజ్వేల్ మున్సిపాలిటీ వచ్చిన ఓట్లు పదివేల ఎనిమిది వందల ఇరవై ఓట్లు. ఎన్ని? పదివేల ఎనిమిది వందల ఇరవై ఓట్లు బీఆర్ఎస్ ఎలియాస్ టిఆర్ఎస్ ఎలియాస్ కారుకు వస్తే కమలం వచ్చిన ఓట్లు పదివేల నాలుగు వందల నాలుగు ఓట్లు వచ్చినాయి. ఎంత తేడా ఉందన్న వాళ్ళకి మనకి? ఎంత? మా అంటే నాలుగు వందలు తేడా ఉంది. ఎంత? అప్పుడు ఏమే ఆకలి అవుతుందా? జర గట్టిగా చెప్పు, ఎంత తేడా ఉంది? ఇప్పుడు ఇవాళ ఎంతమంది ఉన్నాం? ఉన్నామా నాలుగు వందల మంది? లేరా? ఎక్కువ ఉన్నారా? మనిషికి పది ఓట్లు తెస్తారా? లేరా? మా పది ఓట్లు అంటే చాలా కష్టం కదా. ఎంత కష్టపడితే పది ఓట్లు రావాలి, చాలా కష్టం కదా. మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి? ఎన్ని ఓట్లు ఉన్నాయి? ఆరు ఓట్లు ఉన్నాయి. మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయా చెప్పు? ఏం కాదు, ఎన్ని ఓట్లు ఉన్నాయో? పది. నీ ఇంట్లో ఎన్ని ఉన్నాయి? చూసిన ఒక ఇంట్లోనే పది ఓట్లు దొరికితే నేను ఏమడుగుతున్నా మిమ్మల్ని? ఎన్ని ఓట్లు తెమ్మని అడుగుతున్నా మిమ్మల్ని ఒక్కొక్కరిని? చాలా కష్టం కదా, ఏం కదా? సో ఒక వ్యక్తి ఈ సమావేశ మందిరంలో ఉన్న దాదాపు ఐదారు వందల మందిని మనిషికి పది ఓట్లు, పోయినసారి వచ్చిన ఓట్లు గజ్వేల్ మున్సిపాలిటీలో రఘునందన్ రావు ఎంపీగా పోటీ చేసినప్పుడు, రఘునందన్ రావు గజ్వేల్ చాలా మందికి తెలియదు తెలుసా? మీరందరూ లోకల్ కాబట్టి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ తెలుసు. నేనంటే అప్పుడప్పుడు చుట్టాలు చూపు కలిసిపోయేటాన్ని. ఎలక్షన్ల కంటే ముందు ఎక్కువ మందికి తెలియకపోవచ్చు. అయినా గజ్వేల్ పట్టణ ప్రజలు నరేంద్ర మోడీ గారి మీద విశ్వాసంతో, కాషాయం జెండా మీద విశ్వాసంతో పదివేల నాలుగు వందల నాలుగు ఓట్లు వేసింది. పక్కన ఫామ్ హౌస్ ఉన్న సార్కు పదివేల ఎనిమిది వందల ఇరవై ఓట్లు వచ్చింది. రఘునందన్ గెలిచినాక దాదాపు ఏడాది నెలలో ముప్పై నలభై సార్లు మీ గజ్వేల్కి వచ్చిపోయిండు. పదమూడేళ్ల నుంచి మీ గజ్వేల్కి ఎమ్మెల్యే ఉన్నాడు ఒక ఆయన. నాకు తెలిసి నేను వచ్చిందాక పావు వంతు సార్లు కూడా మీ ఊరికి వచ్చిపోలేదు మీ ఎమ్మెల్యే సార్. నాకు తెలిసి మీ ఫామ్ మీ ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీస్ కి ఒక్కసారి పూజకి ఏమైనా వచ్చిండో రాలేదో అది కూడా డౌటే. ఒక్కసారి వచ్చిండు అంతేగా, తర్వాత రాలేదు. నేను దుబ్బాక ఎమ్మెల్యే ఉంటే మూడేళ్ళు ఉంటే ఒక ముప్పై రోజులు లేదు. మూడు వందల అరవై రోజులలో ఇంటూ మూడు సంవత్సరాలు లెక్కేస్తే దాదాపు వెయ్యి రోజులలో ముప్పై రోజులు లేదు అంతే. మిగతా అన్ని రోజులు కూడా దుబ్బాకలో క్యాంప్ ఆఫీసులో ఉండే తప్ప బయట ఎక్కడ ఉండలేదు. ఇగో ఇది భారతీయ జనతా పార్టీ నాయకులకి భారత రాష్ట్ర సమితి నాయకత్వానికి ఉన్న తేడా. ఇప్పుడు విశ్వాసం వచ్చింది నాకు గజ్వేల్ గెలుస్తామని? గెలవరా? గెలవరా? పదివేల వాళ్ళకి వచ్చినాయి ఎనిమిది వందల ఇరవై, మనకు వచ్చినాయి పదివేల నాలుగు వందల నాలుగు ఓట్లు. అప్పటికి ఇప్పటికి బీజేపీ బలం పెరిగిందా తగ్గిందా? పెరిగిందనంటే చేతులు ఎనభై ఐదు మంది సర్పంచులు గెలిచారు. రఘునందన్ రావు ఎంపీగా పోటీ చేసినప్పుడు పట్టుమని పది మంది లేరు మెదక్ పార్లమెంట్ లో. మొత్తం ఏడు అసెంబ్లీలలో కలిపితే మనకు పది మంది సర్పంచులు లేరు. ఇలా ఒక దుబ్బాకలో ఇరవై తొమ్మిది మంది సర్పంచులు గెలిచారు. ఎంతమంది? ఇరవై తొమ్మిది మంది సర్పంచులు, ముప్పై మంది ఉప సర్పంచులు గెలిచారు. దగ్గర దగ్గర నూట యాభై మంది వార్డు మెంబర్లు గెలిచారు. అంటే ప్రతి ఊర్లో బీజేపీ కండువా వేసుకొని ప్రజల చేత గెలిచినటువంటి ఒక లీడర్ తయారైంది. ఎలా దుబ్బాకల గజ్వేల్ పట్టణంలో కావాలా వద్దా? ఇరవై వార్డులు గెలవాలా వద్దా? మరి మేము ఆరుగలిగితే గెలుస్తాడు కనబడతాడు. గెలుస్తారా? మరి ధైర్యం వస్తలేదేంది, డబ్బులు వస్తలేదేంది? రఘునందన్ కొట్లాడినప్పుడు మీరు అందరూ నా కోసం కొట్లాడారు, అవునా? రేపు మీరందరూ లీడర్లు అయితే మేము కొట్లాడేదానికి వచ్చినాం. మీరు ముందర నడుస్తారా భయపడతారా? నడుస్తారా? గెలుస్తామా? గెలుస్తామా? ఒకసారి రెడీ అయ్యారు. ఎవరు గెలుస్తారు? మనమే గెలుస్తాం. నేనే గెలుస్తా అని చెప్పాలి. కౌన్సిలర్గా పోటీ చేస్తే ఆయన ఆలోచించాల్సింది ఏంటంటే, అన్న నా మీద ఫెర్టిలైజర్ దుకాణం పైన పోటీ చేస్తాడట, కోటి రూపాయలు ఖర్చు పెడతాడట, మరి కోటి ఇంట్లో మనవాడు కోటి కాదు పది కోట్లు పెట్టినా గెలవడాడు. ఎందుకంటే వాడు ఎప్పటికి పోయినప్పుడల్లా రైతుల్ని దోచి దోచి ఉంటాడు. రాజకీయ నాయకుడు పొద్దులైతే జనం కోసమే పోతుంటాడు. దవాఖానున్నా, పెళ్ళున్నా, దావతున్నా, ఏడున్నా పొద్దుగలైతే ఎవరు పోతాం? మనమే పోతాం. అందుకనే రఘునందన్ రావు మీద పోటీ చేసిన ఆయన దగ్గర దగ్గర మూడు వందల కోట్లు ఖర్చు పెట్టిండు. ఇంటికి వెయ్యి ఇచ్చిండు. నేను భగవంతుడు పైసలు వంచలే. ఎవరు గెలిచిర్రు? అప్పుడే భాస్కర్ గారు మీటింగ్ పెట్టినప్పుడు నాన్ వెజ్ భోజనం పెట్టు, నాన్ వెజ్ ఉందా? వాసన వస్తలేనట్టుంది, వాసన వస్తే గట్టిగా చెప్తారు బాగుంది. ఎవరు గెలిచిండ్రు? మూడు వందల కోట్లు ఓడిపోయినాయి. రఘునందన్ వెనకాల ఎవరున్నారా భయ్? పది మంది పోరలు లేరనుకుంటే స్వామి వివేకానంద చెప్పినట్టు పది మంది ఇనుప కండలు నరాలు కలిగినటువంటి పది మందితోటి మనం మెదక్ పార్లమెంట్ గెలిచినాం. గెలిచినామా? మరి గజ్వేల్ మున్సిపాలిటీ గెలుస్తామా గెలవా? నేనైతే నూటికి నూరు శాతం విశ్వాసంతో ఉన్నా. గజ్వేల్ ఆరు అడుగులు వచ్చినా, మూడు అడుగులు వచ్చినా, ఎవరు వచ్చినా గజ్వేల్లో గెలిచేది ఎవరు? భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. Gajwel next municipal chairman Bharatiya Janata Party అవుతుందనే సంపూర్ణమైనటువంటి విశ్వాసం నాకుంది. విశ్వాసం ఉన్న వాళ్ళందరూ రెండు చేతుల దగ్గరికి తీసుకురండి. అప్పటి కొట్టురాబా ఎవరైనా నిద్రపోతున్నా పక్కన వాళ్ళు లేస్తారు, గట్టి కొట్టుర్రి. ఈ విశ్వాసం ఉండాలి మనిషికి. ఈ విశ్వాసం ఉంటే దేన్నైనా గెలుస్తాడు. పైసలు ఉన్నోడే గెలుస్తాడంటే ఈ దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కాదు. రైల్వే ప్లాట్ఫామ్ మీద ఛాయ్ అమ్ముకున్న నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధాని అయ్యింది తప్ప టాటాలో, బిర్లాలో, ఆదానీలో, అంబానీలో కాలే. అయినా అయినా ఎవరైనా మోడీ గారు అయినరు. ఎట్లయినారు? మీరు మేము మనమందరం కలిసి కష్టపడితే ఈ దేశానికి ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, రేపు నాలుగోసారి కూడా ఈ దేశానికి ప్రధానమంత్రి ఎవరంటే నరేంద్ర మోడీ గారు అయితే తప్ప ఇంకొకరు కాదు. అవునా? వంద మంది చంద్రశేఖరరావు వచ్చినా, వెయ్యి మంది రేవంత్ రెడ్డిలు వచ్చినా, ఎన్ని ఆరు అడుగులు వచ్చినా, ఎన్ని మూడు అడుగులు వచ్చినా గెలిచేది ఎవరు? గెలిచేది ఎవరు? నరేంద్ర మోడీ గారే గెలుస్తారు. అంత గొప్ప నాయకుడు నాయకత్వంలో మనం పనిచేస్తా ఉన్నాం. నాయకుడు పులిలాంటాడు. ప్రపంచంలో ఏదైనా దేశంలో విమానం దిగి ఆ దేశ అధ్యక్షుడి దగ్గరికి పోతుంటే చాలా దేశాలలో అధ్యక్షులు సాష్టాంగ దండం పెట్టి ఆలింగనం చేసుకుని అనిపించుకుంటున్నటువంటి గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. అంత గొప్ప నాయకుడి నాయకత్వంలో మరి మనం గెలవాలా వద్దా? కాశ్మీర్లో గెలుస్తాం, బీహార్లో గెలుస్తాం, రేపు వెస్ట్ బెంగాల్లో గెలుస్తాం, ఆ పక్కన ఉన్నటువంటి కర్ణాటకలో గెలుస్తాం.
SARKAR T V వీక్షకులకు నమస్కారం. మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.